హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక పర్ఫెక్ట్ స్లాబ్ అనేది ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే ఒక స్లాబ్ అనేది నిర్మించుకోవాలంటే ఎంత మెటీరియల్ అనేది కావాల్సి వస్తుంది, ఆ మెటీరియల్ యొక్క ధరలు అనేవి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది. ఈ ఒక్క వీడియో మీకు రెండు వీడియోలతో సమానం అండి. ఎవరైతే ఒక వంద గజాల్లో మీరు స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకుంటున్నారో, అంటే ఒక పది యూనిట్ల స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకుంటున్నారో మీకు ఉపయోగపడుతుంది. అలాగే పన్నెండు యూనిట్ల స్లాబ్ అనేది వేసుకోబోతున్నారో మీకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే స్క్వేర్ ఫీట్ లో చెప్పుకోవాలనుకుంటే మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో స్లాబ్ అనేది వేసుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ గా యూజ్ అవుతుంది. అలాగే ట్వెల్వ్ హండ్రెడ్ మనకి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో స్లాబ్ వేసుకునే వారికి కూడా ఎంత బడ్జెట్ అవుతుంది అనేది, ఈ రెండింటి మధ్య ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. అలాగే స్లాబ్ అనేది వేసుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
Friends, ముందుగా మనకి స్లాబ్కు సంబంధించి పది యూనిట్ల స్లాబ్కి పన్నెండు యూనిట్ల స్లాబ్కి మనకి ఎంతెంత మెటీరియల్ అనేది పడుతుందో చూద్దాం. అలాగే ఏ రేషియోలో మనం కాంక్రీట్ మిక్సింగ్ అనేది చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా మనకి సిమెంట్ యొక్క రేషియో విషయానికి వచ్చినట్లయితే స్లాబులకు యూజ్ చేసే రేషియో వచ్చేసి one is to two is to four అనమాట. అంటే ఒక గంప సిమెంట్ అనేది తీసుకున్నాం అనుకోండి, రెండు గంపలు మనం ఇసుక అనేది శాండ్ అనేది తీసుకోవాలి. అలాగే నాలుగు గంపలు మనం కాంక్రీట్ అనేది తీసుకోవాలన్నమాట. ట్వంటీ ఎంఎం కాంక్రీట్ ఉంటుంది కదా, ఈ కాంక్రీట్ అనేది తీసుకొని మనం మిక్సింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది మనకి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సరే మీకు ఇదే రేషియో అనేది చూపించడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ టాపిక్ మీద మనం ఒక వీడియో అనేది చేసాం, ఎవరైనా చూడకపోతే మీకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. సో ఆ విధంగా మనకి గూగుల్లో సెర్చ్ చేసినా మీకు ఇదే రేషియో అనేది కనిపిస్తుంది. అయితే మనకి ప్రజెంట్ బయట మనకి బ్యాగులు లెక్కన యూస్ చేస్తారు కాబట్టి మంచి క్వాలిటీ తోటి మనం స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక బ్యాగ్ సిమెంట్ అనేది మీరు యూస్ చేశారంటే నాలుగు గంపలు లేదా ఐదు గంపల వరకు మీరు శాండ్ ఇసుక అనేది యూస్ చేసుకోవాలి. అలాగే కాంక్రీట్ విషయానికి వచ్చినట్లయితే కాంక్రీట్ కూడా ఆరు గంపలు లేదా ఏడు గంపలు దాకా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. మనం కలుపుకునే పాకాన్ని బట్టి మనకి పైకి వాటర్ వాటర్గా వస్తున్నాయా లేదా, పాకం అనేది అంటే మనకి కాంక్రీట్ యొక్క మిక్సర్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకొని ఒక బొచ్చ అంటే మనకి కొన్ని ఏరియాలో బొచ్చులు అంటారు, కొన్ని ఏరియాలో గంపలని పిలుచుకుంటూ ఉంటారు, కొన్ని ఏరియాలో తట్టలని పిలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ వేస్తున్నారు కదా, గంపలతో తీసుకొచ్చి మిక్సర్లో అయితే వేస్తున్నారు కదా, ఇలా వేసే గంపలు అనమాట. ఇవి పెద్ద గంపలు సైజు చూశారు కదా, ఇవి పెద్ద గంపల సైజులో ఉంటాయి. ఈ గంపలతోటి వేసే ఆ వీటి యొక్క రేషియో మాత్రమే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం అనమాట. సో ఈ విధంగా మనకి ఆరు గంపలు లేదా ఏడు గంపలు కాంక్రీట్ అనేది వేసుకోవచ్చు, నాలుగు గంపలు లేదా ఐదు గంపలు మనకి ఇసుక అనేది వేసుకోవచ్చు. ఒక బ్యాగ్ సిమెంట్కి అంటే ఒక లోడ్ అనేది వస్తుందన్నమాట. ఇది మనకి మిక్సింగ్ ఎలా వస్తుందంటే అనేది చూసుకొని ఒక గంప అదనం వేసుకోవచ్చు, ఒక గంప తక్కువ కూడా వేసుకొని మనకి మిక్సింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఇలా చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ స్లాబ్స్ అయితే మనం వేసుకోగలం అనమాట. అలాగే సమపాల్లో వేస్తూ ఉంటారు కొంతమంది. అలా సమపాల్లో అయితే వీటి గురించి వీటిని ఈ కాంక్రీట్ మిక్సింగ్ అయితే వేసుకోకూడదు. అంటే సపోజ్ ఒక ఏడు గంపలు కాంక్రీట్ అనేది వేస్తే ఏడు గంపలు ఇసుకేసి ఒక బ్యాగ్ సిమెంట్ వేయటం, ఇలా మనకి సమానంగా అయితే యూజ్ చేసుకోకూడదండి. ఇసుక అనేది కొంచెం తక్కువ యూజ్ చేసుకోవాలి, కాంక్రీట్ అనేది కొంచెం ఎక్కువ యూజ్ చేసుకోవాలి ఒక బ్యాగ్ సిమెంట్కి అనమాట. ఇలా ఇలాంటి రేషియోలో మనం యూజ్ చేసుకుంటే మన యొక్క స్లాబ్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా రావడం జరుగుతుంది. సో ఈ రేషియో గురించి మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇక కాస్ట్ యొక్క డిఫరెన్స్, మనకి మెటీరియల్ అనేది పది యూనిట్ల స్లాబ్కి ఎంత మెటీరియల్ అనేది పడుతుంది, ఎలా పడుతుంది, అలాగే పన్నెండు యూనిట్ల స్లాబ్కి మెటీరియల్ అనేది ఎలా పడుతుంది, ఎంత పడుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి సిమెంట్ బ్యాగులు అనేవి తీసుకుందామండి. సిమెంట్ బ్యాగులు వచ్చేసి పది యూనిట్ల స్లాబ్కి అయితే మీకు వంద బస్తాల దాకా మీకు పడతాయి అన్నమాట. అదే పన్నెండు యూనిట్ల స్లాబ్కి అయితే మీకు సుమారుగా నూట ఇరవై బ్యాగుల దాకా మీకు పడతాయి. ప్రజెంట్ ఒక బ్యాగు ధర మూడు వందల ఎనభై రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు కాబట్టి అది బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. మీకు నాలుగు వందల రూపాయలు పడే సిమెంట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అవి తీసుకుంటే మీకు కాస్ట్ అనేది పెరుగుతుంది. మీరు తీసుకునే బ్రాండ్ని బట్టి ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనకి ఒక బస్తా మూడు వందల ఎనభై రూపాయల చొప్పునే మనం తీసుకున్నట్లయితే పది యూనిట్ల స్లాబ్కి వంద బస్తాలకు వచ్చేసి ముప్పై ఎనిమిది వేల రూపాయలు అనేది కాస్ట్ అనేది అవుతుంది. పది అలాగే మనకి పన్నెండు యూనిట్ల స్లాబ్కి వచ్చేసి సేమ్ ఇవే బ్యాగ్స్ నూట ఇరవై బ్యాగ్స్ అనేవి తీసుకుంటాం కాబట్టి మూడు వందల ఎనభై రూపాయల చొప్పున నలభై ఐదు వేల ఆరు వందల రూపాయల దాకా మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్కి అయితే కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. సిమెంట్ బ్యాగ్స్ గురించి తెలిసింది కదా. ఇక అలాగే మనకి ఇసుక ఇసుక వచ్చేసి మనకి టోటల్గా పది యూనిట్ల స్లాబ్కి అయితే నాలుగు యూనిట్ల ఇసుక వరకు మనకి పడుతుంది అనమాట. అదే మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్ అయితే మాత్రం ఐదు యూనిట్ల వరకు కూడా మీకు ఇసుక పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆ విధంగా మనకి ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది నాలుగు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు కాబట్టి మనకి ఇక్కడ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో మనకి పది యూనిట్ల స్లాబ్కు వచ్చేసి సుమారుగా పదహారు వేల రూపాయలు అనేది మీకు శాండ్కి ఖర్చు అవుతుంది. అదే మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్కి వచ్చేసి ఇరవై వేల రూపాయలు అనేది మీకు శాండ్కి అయితే ఖర్చు అనేది అవుతుంది. అలాగే నాకు మనకి నెక్స్ట్ వచ్చేసి కాంక్రీట్. ఈ కాంక్రీట్ వచ్చేసి ముప్పాతిక సైజులో ఉండే కాంక్రీట్ అనేది యూజ్ చేసుకోవాలండి స్లాబ్లకి ఎప్పుడు కూడాను. ఇవి మనకి ట్వంటీ ఎంఎం సైజులో అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ ట్వంటీ ఎంఎం కాంక్రీట్కి వచ్చేసి సుమారుగా మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా మనకి పది యూనిట్లు ఏదైతే చెప్పుకున్నామో ఈ పది యూనిట్ల స్లాబ్కి నాలుగు యూనిట్ల కాంక్రీట్ వరకు మనకు పడుతుంది. సో ఒక యూనిట్ ధర అనేది మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు కాబట్టి పద్నాలుగు వేల రూపాయలు అనేది మనకి పది యూనిట్ల కాంక్రీట్ పది యూనిట్ల స్లాబ్కి అయితే అవుతుంది అనమాట. సో అలాగే మనకి పన్నెండు యూనిట్ల స్లాబ్కు వచ్చేసి దీనికి ఐదు యూనిట్ల వరకు కూడా మీకు కాంక్రీట్ అనేది పడుతుంది. మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక యూనిట్కి తీసుకుంటున్నారు కాబట్టి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేది పన్నెండు యూనిట్ల స్లాబ్కి అయితే మీకు ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే స్టీల్ అండి. స్టీల్ వచ్చేసి మనకి పది యూనిట్ల స్లాబ్కు వచ్చేసి సుమారుగా ఒక టన్ను నుంచి టన్నున్నర వరకు మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే మనకి టన్ను వచ్చి డెబ్బై ఐదు వేల రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. టన్నున్నర అంటే ఇంచుమించుగా ఒక లక్ష రూపాయల దాకా, అంటే టన్నున్నర దాకా పట్టదు, కొంచెం తక్కువే పడుతుంది.
దాకా కూడా మనకి పది యూనిట్ల స్లాబ్కి అయితే ఖర్చు అనేది అవడం జరుగుతుంది. సో మనం ఇక్కడ ఒక టన్నుకే తీసుకుందాం. డెబ్బై ఐదు వేల రూపాయలు అనేది మీకు పది యూనిట్ల స్లాబ్కి అయితే ఖర్చు అనేది అవుతుంది. అదే మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్కి వచ్చేసరికి లక్ష రూపాయలు అనేది అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి టన్ను కన్నా ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది దీనికి పన్నెండు యూనిట్ల స్లాబ్కి. సో ఇక్కడ లక్ష రూపాయలు అనేది అవుతుంది. పది యూనిట్ల స్లాబ్కి అయితే మీకు డెబ్బై ఐదు వేల రూపాయల్లో మీరు ఈ స్టీల్ బార్స్ అనేవి తెచ్చుకొని వర్క్ అనేది చేయించుకోవచ్చు అనమాట. ఇక అలాగే నెక్స్ట్ కొంతమంది ఇట్లా కరెంట్ పైపులు అనేవి యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి ఎవరు కూడా కరెంట్ పైపులు అనేవి స్లాబ్స్లో అయితే పెట్టుకోవట్లేదండి. అందరూ ఇప్పుడు కట్టుకునే ప్రతి ఇంటికి కూడా సీలింగ్స్ అనేవి చేయించుకుంటున్నారు కాబట్టి ఆ సీలింగ్ పైన వచ్చేటట్లు ఈ కరెంట్ పైప్స్ డిజైన్ అనేది చేసుకుంటున్నారు. సో స్లాబుల్లో ఎవరు కూడా ఇప్పుడు పైప్స్ అనేవి యూజ్ చేసుకోవట్లేదు. మీరు పైప్స్ అనేవి యూజ్ చేసుకునే పని అయితే మాత్రం మీకు పది యూనిట్ల స్లాబ్కి అయితే ఒక ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల దాకా ఈ పైపులకి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఈ పన్నెండు యూనిట్ల స్లాబ్కి వచ్చేసి మీకు సుమారుగా ఒక ఎనిమిది వేల రూపాయల దాకా ఈ పైపులకి కాస్ట్ అనేది అవుతుంది, మెటీరియల్కి ఈ మొత్తం ఫిక్స్ చేసి ఇచ్చినందుకు అనమాట. సో ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. అలాగే సెంటరింగ్ సెంటరింగ్ విషయానికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ పది యూనిట్స్ పది యూనిట్స్ అంటే మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది కాబట్టి సెంటరింగ్కి ఒక స్క్వేర్ ఫీట్ ఏరియాకి ప్రజెంట్ ఫార్టీ రూపీస్ అనేది తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాలో ఫార్టీ టూ రూపీస్ అలా ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా కూడా చార్జ్ చేస్తున్నారు అనమాట. ఇది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఫార్టీ రూపీస్ అనేది మనకి ఒక స్క్వేర్ ఫీట్కి తీసుకున్నట్లయితే థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో పది యూనిట్ల స్లాబ్కి వచ్చేసి మీకు నలభై వేల రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. అదే పన్నెండు యూనిట్ల స్లాబ్కి వచ్చేసరికి మీకు నలభై ఎనిమిది వేల రూపాయలు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే సువ్వలు అనేవి కట్టినందుకు రాడ్ బెండింగ్ మేస్త్రి గారు వచ్చేసి మనకి పది యూనిట్ల స్లాబ్కి అయితే పన్నెండు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల దాకా తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. అదే మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్కి అయితే పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల దాకా కూడా రాడ్ బిల్డింగ్ మేస్త్రి గారు అయితే ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇది వాళ్ళ యొక్క డిమాండ్ని బట్టి అలాగే ఏరియాలో వాళ్ళ ఏరియాలో ఉన్న రేట్లను బట్టి కొంచెం అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మనకి మెయిన్ ముఠా మేస్త్రులు ఎవరైతే ఉంటారో అంటే ముఠా వాళ్ళు మనకి స్లాబ్ ఎవరైతే వేస్తారో వీళ్ళు ముఠా వాళ్ళకి అలాగే వాళ్ళు లిఫ్ట్ అనేది సెట్ చేస్తారు కదా, ఈ లిఫ్ట్కి ఈ విధంగా కలుపుకొని మనకి పది యూనిట్ల స్లాబ్కి అయితే పద్దెనిమిది వేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయల దాకా ఛార్జ్ అనేది చేస్తారండి. అదే మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్కి అయితే ఇరవై ఐదు వేల రూపాయల దాకా కూడా మీకు ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ముఠా మేస్త్రులకి ఈ వర్కర్స్కి వీళ్ళకి కాస్ట్ అనేది ఉంటుంది. అలాగే మేస్త్రి గారికి మనకి ఇంటి నిర్మాణం చేసే మన మేస్త్రి గారికి వచ్చేసి మనం టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇస్తాం కాబట్టి అలా ఇచ్చినా కూడా ఈ స్లాబ్కు సంబంధించి సెంటరింగ్ ఆయనకి, రాడ్ బిల్డింగ్ ఆయనకి వీళ్ళందరికీ సంబంధించిన అమౌంట్ అనేది మనకి బేల్దార్ మేస్త్రి గారే ఇచ్చుకుంటారు. ఈ అమౌంట్ అనేది మనం సపరేట్ చేసి చెప్తున్నాం. యాక్చువల్గా ఈ అమౌంట్ మొత్తం కూడా మనం బేల్దార్ మేస్త్రి గారు ఎవరైతే ఉంటారో లేదా బిల్డర్ ఎవరైతే ఉంటారో బిల్డర్కి ఇస్తే వాళ్ళు మనకి ఈ వాళ్ళకి ఇచ్చే అమౌంట్ ఇవన్నీ కట్టుకుంటారు అనమాట. సో వాళ్ళకైతే ఈ విడిగా వర్క్ ఎవరైతే చేస్తారో మేస్త్రి, మనం బిల్డర్ తీసుకున్నా మేస్త్రి తీసుకున్నా కొంతమంది వర్కర్స్ని పెట్టి పని చేపిస్తారు కాబట్టి ఆ రోజు వర్క్ చేసే వాళ్ళకు వచ్చేసరికి పది యూనిట్ల స్లాబ్కి అయితే ఒక పదివేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అదే పన్నెండు పన్నెండు యూనిట్ల స్లాబ్కి అయితే మనకి పన్నెండు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటారనమాట వర్కర్స్ వర్క్. మొత్తం ఆయనకి కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉంటుందన్నమాట ఇదంతా కూడా. ఇక అలాగే వాటర్ ప్రూఫింగ్ వచ్చేసి డాక్టర్ ఫిక్సిట్ అనేది ఉంటుందండి. దీన్ని యూస్ చేసుకుంటే మనకి పది యూనిట్ల స్లాబ్లో వచ్చేసరికి ఐదు లీటర్ల డబ్బాలు అనేవి రెండు యూస్ చేసుకుంటాం, పదహారు వందల రూపాయల దాకా అవుతుంది. అదే పన్నెండు యూనిట్ల స్లాబ్లో అయితే మనకు వచ్చేసరికి మూడు బాటిల్స్ అనేవి యూస్ చేసుకుంటాం, రెండు వేల రెండు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది డాక్టర్ ఫిక్సిట్కి. అలాగే ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి ఒక ఐదు వేల రూపాయలు అనేది పది యూనిట్ల స్లాబ్కి కానీ పన్నెండు యూనిట్ల స్లాబ్ కానీ ఒక ఐదు వేల రూపాయలు అనేది పక్కన పెట్టుకుందాం. ఇది ఎక్స్ట్రా ఖర్చులకైతే అయిపోతాయి అనమాట. సో ఇవి కాకుండా స్లాబ్ అనేది వేసేవారికి కంపల్సరీ మనం భోజనం అనేది ఆ రోజు పెట్టిస్తాం అనమాట. ఇలా భోజనాలు అనేవి పెట్టించుకుంటానికి పది యూనిట్ల స్లాబ్కైనా పన్నెండు యూనిట్ల స్లాబ్కైనా సుమారుగా పది పదివేల రూపాయల చొప్పున కాస్ట్ అనేది అవుతుందన్నమాట. సో ఇప్పుడు టోటల్ మొత్తం ఖర్చు వచ్చేసి మనకి పది యూనిట్ల స్లాబ్కి అయితే రెండు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల రూపాయలు, అంటే ఇంచుమించుగా రెండున్నర లక్షల రూపాయలు అనేది మీకు పది యూనిట్ల స్లాబ్కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్కి వచ్చేసరికి మూడు లక్షల ఎనిమిది వేల మూడు వందల రూపాయల దాకా, అంటే మూడు లక్షల పదివేల రూపాయల దాకా మీకు పన్నెండు యూనిట్ల స్లాబ్కి అయితే కాస్ట్ అనేది అవుతుందన్నమాట. సో ఈ విధంగా పది యూనిట్ల స్లాబ్కి పన్నెండు యూనిట్ల స్లాబ్కి మనకి కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నా, స్లాబ్లు వేసుకుంటున్నా మన వీడియో అనేది కొంచెం వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళకి వర్క్ పట్ల కొంచెం అవగాహన అనేది వస్తుందన్నమాట. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.